హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దర్శి ఏం చేయబోతున్నాను అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి మునక్కాయ కర్రీ చేయబోతున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి పైన లేయర్ అనేది ఇలా తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయ పెద్ద సైజ్ది, ఒక టమాటా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మిర్చి, నెక్స్ట్ వచ్చేసి ఆయిల్, కొత్తిమీర, జీడిపప్పు, సాల్ట్, కరివేపాకు, పసుపు, కారం, పోపు దినుసులు. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. వెలిగించుకొని బాండి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అవనివ్వండి. జీడిపప్పు వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది కదా, జీడిపప్పు, పోపు దినుసులు, ఇప్పుడు ఉల్లిపాయ వేసుకున్నాం, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి తిప్పుదాము. 2 మినిట్స్ సిమ్లో వదిలేయండి. టమాటా వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి లైట్గా సాల్ట్, కొంచెం పసుపు వేస్తున్నాను. సిమ్లో 2 మినిట్స్ వదిలేయండి. చూసారా, భలే వేగింది కదా. ఇప్పుడు వచ్చేసి మునక్కాయలు వేస్తున్నాను. మునక్కాయ వేసాం కదా, ఒకసారి తిప్పుదాము. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టం నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? అలా 5 మినిట్స్ సిమ్లో వదిలేయండి. మళ్ళీ కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొంచెం పసుపు. సాల్ట్ ఎంత సరిపోతే అంత వేసేయండి. ఇప్పుడు వచ్చేసి కారం తగినంత. ఒకసారి తిప్పుదాం. సరే, భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత వాటర్ పోసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తున్నాను, సరిపోతాయి. అలా వదిలేయండి. ఒకసారి తిప్పుదాం. వావ్, చూసారా, భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేస్తున్నాను.
కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి దింపేసుకోవటమే. చూసారా, భలేగుంది కర్రీ. వావ్, చూసారా భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం, టేస్ట్ చేసి చూపిస్తాను. వావ్, కర్రీ చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది కదా. సేమ్ క్యాటరింగ్ స్టైల్ లాగా చేశాను, చూడండి ఎంత బాగుందో. జీడిపప్పు వేసి క్యాటరింగ్ స్టైల్లో చేశాను. ఇప్పుడు టేస్ట్ చేస్తాను, అన్నీ సరిపోయాయో లేదో. వావ్, సూపర్ అంటే సూపర్, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.